Kuwait లో Tabby అని కొత్తగా వచ్చింది యాప్. ఆల్రెడీ పాతది చాలా రోజులైంది. దీంట్లో మనము ఇన్స్టాల్మెంట్లో ఫోన్లు కానీ, బూట్లు, బట్టలు, బంగారం, ఫ్లైట్ టికెట్స్, ప్రతి ఒక్కటి ఎలక్ట్రికల్కు సంబంధించి ప్రతి ఒక్కటి దీంట్లో పిన్నీస్ నుంచి ఫ్లైట్ టికెట్, బంగారం వరకు అన్నీ తీసుకోవచ్చు దీంట్లో. దీనికి స్టార్టింగ్ 20 దినాల నుంచి 1000 దినాల లోపల ఏ వస్తువైనా తీసుకోవచ్చు. మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేస్తే మీకు అర్థమవుతుంది షాపులు ఎన్ని ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి, ఇవన్నీ షాపులు ఆన్లైన్లో ప్రతి వస్తువు ఇక్కడ ఆన్లైన్లో, కూరగాయలు, ప్రతి విషయం, చెప్పులు, బూట్లు, ఏదైనా నిత్యావసర సరుకులు ఏదైనా తీసుకోవచ్చు దీంట్లో. మీకు ఏ షాపు నుంచి తీసుకోవాలనుకుంటే ఆ షాపు నుంచి నచ్చిన ఐటెం తీసుకోవచ్చు. లేదంటే మనం షాప్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి. డెలివరీ ఛార్జ్ ఉంటుంది ఒకవేళ మనం ఆన్లైన్లో బుక్ చేస్తే. నేను ప్రస్తుతానికి ఇంతకుముందు ఒక వస్తువు తీసుకున్నా. దీని ధర వచ్చేసి 14 దినాల 950 పిల్స్, అంటే 45 దినాలు. దాన్ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే 11 దినాల 238 పిల్స్. కాబట్టి మే 26 తారీఖు నాడు, జూన్ 26, జూలై 26, ఆగస్టు 26, అట్లా నెల నెల ఉంటుంది. నేను ఆల్రెడీ 3 నెలలు కట్టేసిన, 4వ నెల ఉంది. మనం మన కార్డు, ఏటీఎం కార్డు ఉండాలి. మనం ఏదైనా సరే షూనైనా ఖాదీమైనా మనకు ఖచ్చితంగా ఏటీఎం కార్డు ఉంటే మనము ఈ వస్తువులు దీంట్లో వస్తువులు కొనగలుగుతాం. ఇట్లా ఇక్కడ ఒకవేళ మనము తీసుకున్న డేటుకు ఆ టైంకు మనం కట్టలేము అనుకుంటే ముందే 7 రోజులకు 950 పిలుసు, 14 రోజులకు దినారు 950, 21 రోజుకు 3 దినాల 950 పిలుసు ఎక్స్ట్రా కట్టినామంటే మనకు రోజులు జరుగుతాయి. లేదంటే ముందే కూడా మనం పే చేసుకోవచ్చు. సపోజ్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆగస్టు 26 ఉంది, ఈరోజు ఆగస్టు 1 మనం కట్టేయాలనుకున్నాం అనుకో, ఇక్కడ పే బటన్ వచ్చేసి కార్డు వస్తాయి. ఇక్కడ 2 కార్డులు ఉన్నది, ఒకటి లేబర్ కార్డు, ఒకటి నాది వేరే అకౌంట్ ఉంది కాబట్టి 2 కార్డులు యాడ్ చేసిన. మనం దీనిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి దీంట్లో ఇట్లా పే చేసేస్తే ఆటోమేటిక్గా పేడ్ అయిపోతుంది. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది కాబట్టి డన్. ఇప్పుడు చూసుకొని నేను ఆల్రెడీ కట్టేసిన, మనకి ఏ డ్యూలు లేవు. 4 ఈఎంఐలు కంప్లీట్ చేసాం కాబట్టి ఇక్కడ కంప్లీట్ అని వస్తుంది. ఇక్కడ చూసుకుంటే క్యాష్ బ్యాక్ ఏమన్నా ఉంటే వస్తుంది. ఇక్కడ కస్టమర్ కేర్తో కూడా మనం ఏ ప్రాబ్లం అయినా, పేమెంట్ విషయం కానీ ఏ విషయం కానీ ఇట్లా మెసేజ్లు వస్తాయి. దీనికి మీరు చార్జ్ చేసుకోవచ్చు. దీనివల్ల నష్టమైతే లేదు, లాభం ఉంది. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నా. మనము ఇంటి నుంచి వచ్చి ఎప్పుడైనా తీసుకోవచ్చు. షూనైనా ఖాదీమైనా ఏమైనా మనం ప్రతి ఒక్కటి కూడా దీంట్లో తీసుకోవచ్చు. ఫ్లైట్ టికెట్ నుంచి బంగారం అన్నీ ఇక్కడ మన షాపులు సెర్చ్ చేస్తే ప్రతి ఒక్క షాపు, మొబైల్ కానీ ట్రావెలింగు అన్నీ ప్రతి ఒక్కటి, మెడిసిన్ ఏదైనా తీసుకోవచ్చు. కారుకు సంబంధించింది కానీ ప్రతి ఒక్కటి దీంట్లో మనం తీసుకోవచ్చు. లేడీస్ కానీ జెంట్స్ కానీ కిడ్స్ కానీ అలాంటి చూడండి. నేను ఒకసారి ఏమో 45 దినాలు 50 పైసలు తక్కువ. తర్వాత ఒకటి మెడిసిన్ తీసుకున్న 7 దినాలు 150. తర్వాత బుక్ స్టోర్ సాల్మియాలో ఉంది షాపు, 28 దినాలకు మా నాన్నకు ఫోన్ తీసుకున్న. దీంట్లో కావాలంటే చూడండి ఇట్లా పేరు మనం ముందు కూడా కట్టుకోవచ్చు మన దగ్గర డబ్బులు ఉంటే, లేకపోతే కరెక్ట్ టయానికి కూడా కట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు దీనిలో. దీని గురించి ఏమైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను దాని గురించి చెప్తాను.